ఇగో అవసరం ఉంటే తప్ప రోడ్ల మీదకి రాకుర్రి. ఒకవేళ వస్తే ఏ శత్రో గిత్రో పట్టుకొచ్చుకోర్రి. ఏహే గాదెవాడు పట్టుకుపోతాడు మోతకోలు అని అనిపిస్తే కనీసం నెత్తి మీద ఓ తువాలో దస్తన్న వేసుకోర్రి. అట్లనే ఇన్నొద్దులు వాడిన బిందెలు వందలు మూలకు పడేసి సల్లటి రంజన్లు తెచ్చుకోర్రి. దూపైతే నిమ్మకాయ షర్బత్ దాగుర్రి, ఆకలి అనిపిస్తే సల్లటి మజ్జిగ దాగుర్రి. అంతేగాని బయటికి మాత్రం వెళ్ళొద్దు. అగ్గ ఏమైంది పెద్ద డాక్టర్ల వల్ల జాగ్రత్తలు చెప్తుంది అని అనుకోకుర్రి. అసలు ముచ్చట గిది.
ఆ, రెండు తెలుగు రాష్ట్రాలల్లో ఎండ కొర్రాసు లెక్కనే మండుతుంది. పొద్దున ఎనిమిది గంటల సందే ట్వంటీ ట్వంటీ బ్యాటింగ్ చేస్తున్న సూరన్న దినమంతా జనాలతోని సూపర్ ఓవర్ ఆడుతుండు. అట్లా సుర్రున మండే ఎండకు జనం బుగులు పడి ఎక్కడోళ్ళు అక్కడే ఉంటుర్రు. ఇక పది పదకొండు అయితే పాపమే ఉంది. ఏగిచ్చి ఏగిచ్చి కొడుతున్న ఎండ పొయ్యి మీద పెంక లెక్కనే మండుతుంది. చాలా దిక్కుల్లో ఎండలకు వశపడని జనాలు పనులు వాయిదా వేసుకుంటుర్రు. ఇప్పటికే నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్ ఇంకా మంచిర్యాల దిక్కు నలభై ఐదు డిగ్రీలు దంచుతుంది. అందుకే వీటితో పాటు ఆదిలాబాద్, ఆసిఫాబాద్, కామారెడ్డి, మెదక్ జిల్లాకు ఆరెంజ్ అలర్ట్ ఇచ్చిర్రు మొగులధికారులు. ఎండెట్లనో మోడుదోపుంది కాబట్టి వాటిగా బయటకొచ్చి ఆగం కాకుర్రి అని పూసగుచ్చిర్రు. అట్లని తతిమ జిల్లాలలో తక్కువుందానంటే అదేం లేదు, ఇటు బాజు కూడా దంచి ధనియాలు బుక్కిస్తుంది. హైదరాబాద్ పట్నం పాత బస్తీ సంతోష్ నగర్ దిక్కు నలభై రెండు డిగ్రీల ఎండ సరిసింది. గిట్ల మాడువలిగే ఎండలు జయంగా మొన్న బుధారం నాడు ఏడు మంది, బేస్తారం నాడు ఆరు మంది వడదెబ్బ తగిలి చచ్చిపోయిర్రు. పొద్దూకినా కూడా ఉడకపోత మాత్రం తగ్గుతలేదు. ఇక తెలంగాణ ముచ్చట ఇట్లుంటే అటు ఏపీ ముచ్చట కూడా ముద్దుగలేదు. ఆడ కూడా ఇదే కథ. నంద్యాల జిల్లా గోనవరంలో నలభై నాలుగు డిగ్రీలు, ప్రకాశం జిల్లా గొల్లవిడిపిల నలభై మూడు డిగ్రీలు, కర్నూలు జిల్లా తోవిల నలభై రెండు డిగ్రీలు. గిట్ల ఏడ చూసినా నలభై ఐదు డిగ్రీలకు దగ్గర దగ్గర కొట్టింది ఎండ. అందుకే వట్టిగా బయటికెళ్ళకుర్రి, ఆగంగా కుర్రి అని జాగ్రత్తలు చెప్తుర్రు అధికారులు. ముంగట ముంగట ఎండలు ఈగింత పెరిగే మోకుందట. కాబట్టి ఏం పనులున్నా పొద్దున్నే చేసుకోర్రి సుమా. కాదని నట్టెండల బయటికి వెళ్ళిర్రంటే కమిలిపోతారు, జాగ్రత్త. మేం చెప్పే కాడికి చెప్పినాం, ఆటంగా మీ ఇష్టం ఇక.